యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ సన్నిధి మా మధ్యలో ఉంచయ్యా. ఆశ్చర్యకరుడా, నాతో మాతో మా అందరితో మాట్లాడండి. ఏ యొక్క శోధన ప్రభా యేసయ్య అధికారం లేకుండా ప్రతిదిని యొక్క అధికారంలోనికి తీసుకొని నువ్వు తోడుగా ఉండి నడిపించి నీ గొప్ప కృపను అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకొనండి. నువ్వే సహాయంను దయచేయండి దేవా. నీ గొప్ప కృపా కాపుదల దయచేసి ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించాలి దేవా. కార్యంతో నింపండి. ఏసు నామం అడుగుతున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. సామెతలు నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము నీ హృదయము భద్రమా. మరొకసారి చెప్తానండి, ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము నీ హృదయము భద్రమా. మనం గృహంలో ఎంతో విలువైన వస్తువులని ఎంతో ఒక ఖర్చు పెట్టి మనం వెల చెల్లించి కొనుక్కున్న వస్తువులను మనం చాలా భద్రంగా దాచుకుంటాం కదండి. మనం బీరువాలో పెట్టిన దానికి తాళం ఇస్తాం, లోపల ఎక్కడో వేరే దానిలో పెడతాం, ఎంతో భద్రంగా దాచుకుంటాం. గుర్తొచ్చినప్పుడల్లా ఉన్నాయా లేదా అని చూస్తాం. ఇంకా కొంతమంది అయితే ఇంట్లో సేఫ్టీ కాదని బ్యాంక్ లో కూడా దాచుకుంటా ఉంటారు, బ్యాంక్ లో కూడా భద్రం చేసుకుంటా ఉంటారు. ఎందుకంటే వాటి విలువేంటో మనకి తెలుసు. వాటిని మనం ఎంతగానో వెల చెల్లించి ఎంతగానో డబ్బులు పెట్టి మనం కొన్నాము కాబట్టి ఆ వాటిని మనం చాలా భద్రంగా దాచుకుంటాం. కానీ దేవుడు యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా?
కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. అవునండి, ఒక క్రైస్తవ జీవితంలో ఒక ఆ ఒక క్రైస్తవుడు ఆ దేవుడితో సహవాసం కలిగి ఉండాలంటే, దేవుడితో ఎప్పుడు ఆయన శక్తితో నింపబడాలి అంటే, ఆయన కార్యాలు, ఆయన యొక్క ఆశీర్వాదం మన హృదయంలో సంతోషం, సమాధానం, ఆశీర్వాదం మనము చూడాలంటే మనం ఏం చేయాలో తెలుసా అండి? మన హృదయాన్ని, ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా మనం కాపాడుకోవాలి. ఆ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ఈ యొక్క హృదయాన్ని భద్రంగా కాపాడుకోవడం అనేది చాలా చాలా ప్రాముఖ్యం అనేది ప్రాముఖ్యం అండి. ఒక్కటి చెప్తానండి, ఒకటి అడుగుతాను మిమ్మల్ని. మన హృదయం మనకు కనిపిస్తా అండి, ఒక గుండెగా, గుండె చూసినట్లుగా, అంటే మన గుండెని కాదు, మనం చూస్తాం కదండి పిక్చర్లో గుండెని చూసినట్లుగా, ఒక చేతిని చూసినట్లుగా, కాలుని చూసినట్లుగా, కిడ్నీని చూసినట్లుగా మన హృదయం మనకు కనిపిస్తుందా? కానీ నిన్ను నన్ను దేవుడు చూస్తున్నప్పుడు మన యొక్క శరీరాన్ని చూడడు, కానీ మన యొక్క వస్త్రాల్ని చూడడు, కానీ మన యొక్క హృదయాన్ని దేవుడు చూస్తారు. అందుకే ఆ హృదయాన్ని దేవుడు చెప్తా ఉన్నారు, నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకొనుము అని దేవుడు చెప్తా ఉన్నారు. నిజంగా అసలు మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోకపోతే ఎటువంటి విధంగా మనం ఉంటాము? మన హృదయాన్ని మార్చుకుంటే, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, మన హృదయాన్ని మార్చుకుంటే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయి? అంతేకాకుండా మన హృదయము మార్చుకోవాలంటే, మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలంటే మనం ఏమి చేయాలో మూడు విషయాల్లో మనం నేర్చుకుందామండి. మూడు విషయాల్లో మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోకపోతే ఏం జరుగుతుంది? వాక్యమే సెలవిస్తుంది కదండి, వాక్యమే ఇంత క్లియర్ గా చెప్తుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా ఏది నీకున్న దానిలో అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రం చేసుకో అని వాక్యం చెప్తా ఉన్నప్పుడు ఆ వాక్యముని మనం భద్రం చేసుకోకపోతే ఏం జరుగుతుందో ఒక వ్యక్తి జీవితాన్ని మీ మధ్యలో ఉంచాలని ఆశపడుతున్నానండి. ఆ వ్యక్తి పేరే దావీదు. రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయము చూసినట్లయితే మొదటి వచనం ఒక్కసారి చదువుతానండి. రెండో సమూయేలు గ్రంథము పదకొండో అధ్యాయము ఒకటో వచనం. వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలు వారందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమునను ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమందు నిలిచి నిలిచెను. అక్కడ మొదటి వచనంలో మొదటిగా ఏముందండి? వసంత కాలమున రాజులు యుద్ధము బయలుదేరు సమయమున, వసంత కాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున అనుంది. అక్కడ యుద్ధానికి వెళ్ళింది ఎవరండి? రాజు తప్ప అందరూ యుద్ధానికి వెళ్ళారు. అవును కదా అండి? అక్కడ రాజు తప్ప అందరూ కూడా యుద్ధానికి వెళ్ళారు. అక్కడ రాజు తప్ప అందరూ కూడా యుద్ధానికి వెళ్ళారు. అంటే అతని హృదయం ఎలా ఉందంటే, చెయ్యవలసిన పని చెయ్యకుండా, యుద్ధానికి వెళ్లకుండా చాలా లీజర్గా, చాలా ఖాళీగా ఆయన ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటే పడుకొని ఉన్నారు. అక్కడ మనం రెండో వచనం మనం చూస్తే, ఒకానొక దినమున ప్రొద్దుగ్రూక వేళ దావీదు పడక మీద నుండి, మనం ఇంగ్లీష్ బైబిల్లో చూస్తామంటే అండి వన్ ఈవినింగ్ అని ఉంటుంది. ఒక ఒక సాయంత్రం వేళలో, సాయంకాలం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు పడుకున్నాడేమోనండి, లేకపోతే అప్పుడే పడుకున్నాడేమో. సాయంకాలం వేళలో మేడ మీదకెళ్ళి క్రిందకి చూస్తా ఉన్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా పాపాన్ని మనం చూసినప్పుడు, అది పాపమని తెలియనప్పుడు చూసినప్పుడు వెంటనే మనం ముఖం తిప్పుకుంటే దానిలో తప్పు లేదండి. ఎందుకంటే తెలియక మనం చూసాం. కానీ అక్కడ తప్పుంది, అక్కడ పాపం ఉందని తెలిసి కూడా నువ్వు మరలా మరలా నువ్వు దాని వైపే చూస్తున్నావు అంటే అది నిజంగా పాపమే అండి. మరొకసారి చెప్తానండి, మనం అక్కడ పాపం ఉందని సడన్ గా తెలియకుండా చూసినప్పుడు అయ్యో తప్పు చేశానని అది దేవుడు క్షమిస్తారు. కానీ మరలా మరలా అక్కడ తప్పు ఉంది, అక్కడ పాపం ఉంది, తప్పుగా ఉందని మనం మరలా దాని వైపే చూస్తా ఉంటే అది పాపం అండి. దావీదు చేస్తుంది ఇదే. పైనుంచి చూచుచుండగా చూస్తానే ఉన్నాడు. పైనుంచి ఒక స్త్రీని ఆయన చూశారు. ఒక స్త్రీని ఆమెను చూసి ఆమెను నా యొక్క రాజగృహంలోనికి తీసుకొని రండని తన యొక్క సేవకుల్ని పంపాడండి. ఎవరండి? దావీదు. ఇదొక ఈ చరిత్ర అంతా మనకి తెలుసు కదండి. తన సేవకులను పంపారు. ఆ ఆమె గర్భవతి అయింది. ఆమె గర్భవతి అని తెలుసుకున్న తర్వాత అన్యాయంగా దావీదు ఏం చేస్తారు అంటే ఆమె యొక్క భర్తను ఉరియాను చంపించేస్తారు. అన్యాయంగా యుద్ధంలో, ఇదంతా మనకి తెలుసు, అన్యాయంగా ఆమె భర్తను చంపించేస్తారు. ఆ హృదయాన్ని భద్రంగా కాపాడుకోవలసిన దావీదు ఒక రాజు స్థానంలో ఉండి చెయ్యవలసిన పని ఏమిటండి? యుద్ధానికి వెళ్ళాలి. యుద్ధా యుద్ధానికి వెళ్ళాల. దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడా ఆ యొక్క యుద్ధంలో విజయం కావాలని? సరే, నిద్రపోయాడు. కానీ ఆ హృదయం అంతా భద్రంగా కాపాడుకోవాల్సిన దావీదు పైన మేడ మీద నుంచి తిరుగుతా తిరుగుతా ఆ యొక్క పాపాన్ని, ఆ యొక్క స్త్రీని చూచినప్పుడు చూస్తా ఉండగా తన హృదయంలో భద్రంగా కాపాడుకోకుండా ఇది తప్పు కదా అని తనకు తెలిసినా కూడా వెంటనే ఆ పాపం చేయడానికి తను ఏం చేశాడంటే ఆ యొక్క క్రియలను జరిగించాడండి. అర్థమవుతుంది కదండి. మన హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకోకపోతే ఏమవుతుందంటే, ఇదంతా జరిగిన తర్వాత నాతాను ప్రవక్త వస్తారు. నాతాను ప్రవక్త ఒక ఉపమాన రీతిగా దావీదుకి తెలియచేస్తారు. దావీదు ఈ విధంగా ఒక గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలు ఆ విధంగా తీసేసుకున్నాడని చెప్పినప్పుడు దావీదు నోటి నుంచి నాతాను ప్రవక్త ఒక మాట చెప్తారండి. రెండో సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయము ఆరో వచనం. ఈ మాటను దావీదు చెప్తారండి. వాడు కనికరము లేక ఈ కార్యము చేసెను గనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లలు ఇయ్యనని నాతానుతో అనెను. దావీదు ఏమంటాడో తెలుసా అండి?
కనికరం లేక చేశాడయ్యా, ఏ అన్యాయంగా చేసేసాడు ఈ పాపాన్ని, కాబట్టి కనికరం లేకుండా చేశాడు. కాబట్టి ఒక గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లలు ఇవ్వాలి అయినప్పుడు దావీదు ఆ మనుష్యుడవు నీవే అని చెప్పినప్పుడు దావీదు హృదయాన్ని భద్రంగా కాపాడుకోకపోవడం వల్ల ఏం జరిగిందో తెలుసా అండి? తనకు ఏ గర్భవతి అయిన ఉరియా భార్య యొక్క కుమారుడు జబ్బు పడి చనిపోతారు. ఉరియా భార్య యొక్క కుమారుడు జబ్బు పడి చనిపోతారు. అంతటితో ఆగిపోయిందా? నాలుగు గొర్రె పిల్లలు అన్నారు, ఒకరు చనిపోయారు. ఇంకా ఎవరెవరు అంటే అమ్నోను, అబ్షాలోము, అదోనియా. అతని యొక్క ముగ్గురు నలుగురు కుమారులు కూడా దావీదు కుమారులు చనిపోయారు. మన హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకోకపోతే మన జీవితంలో దావీదు నలుగురు కుమారులు కోల్పోయాడండి. మన జీవితంలో కొన్ని సంవత్సరాలు సంవత్సరాలే మన యొక్క ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకుంటామండి. కొన్ని సంవత్సరాలు సంవత్సరాలే దేవుని చిత్తంలో ఉన్నా కూడా నువ్వు హృదయాన్ని భద్రంగా కాపాడుకోకుండా, ఆ హృదయంలో దేవుడు ఎన్నిసార్లు గద్దించినా నువ్వు సరి చేసుకోకుండా ఉంటే దేవుడి యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో లేట్ అవుతుంది. అంతేకాదు, ఎంతో మందికి దేవుని దృష్టిలో నువ్వు ఒక అవమానకరంగా ఉంటావండి. ఎందుకంటే ప్రార్థన చేస్తావు, చర్చ్ అంటావు, అదంటావు, కానీ నీ జీవితంలో కార్యం జరగట్లేదే. ఎందుకంటే నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకోలేకపోతున్నావు. ఒక గొర్రెకు ప్రతిగా, అతను చేసిన తప్పుకి ప్రతిగా నాలుగు గొర్రెలు. ఆ ఉరియా భార్యకు పుట్టిన ఆ కుమారుడు జబ్బుపడి చనిపోయారు. అబ్షాలోము, అమ్నోను, అదోనియా నలుగురు కూడా చనిపోయారండి. హృదయాన్ని భద్రం చేసుకోకపోతే మనము అనేక మందికి ఒక శాపంగా, అనేక మంది మన ద్వారా మరణించేటట్లు, మన ద్వారా అనేక మంది ఆ ఏమంటారు అంటే దేవుడికి దూరం అయ్యేటట్లు, అనేక మంది కుటుంబంలో మన ద్వారా ఆ యొక్క ఆ యొక్క శాపాన్ని, దేవుడి ఉగ్రతను పొందుకునేటట్లుగా మనం జీవిస్తాం. ఈ యొక్క వారం యొక్క వాక్య ప్రసంగాంశం నీ హృదయము భద్రమా? మొట్టమొదటిగా హృదయాన్ని భద్రంగా కాపాడుకోకపోతే ఏం జరుగుతుంది? రెండవదిగా హృదయాన్ని మార్చుకుంటే ఏం జరుగుతుంది? అవునండి, ఇప్పటి వరకు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. దేవుడు నిన్ను ఎన్నోసార్లు హెచ్చరిస్తున్నారు, నువ్వు మారాలి, నీ హృదయం మారాలి, నాకిష్టం లేని కార్యం నీ హృదయంలో ఉంది, నువ్వు మారాలి అని దేవుడు నిన్ను హెచ్చరిస్తా ఉన్నప్పుడు, నీ హృదయాన్ని నువ్వు మార్చుకున్నప్పుడు ఏం జరుగుతుందో ఈ రోజు ఒక వ్యక్తిని గురించి మనం చూద్దామండి. యెహోషువ గ్రంథము, యెహోషువ రెండో అధ్యాయము మనం చూసినట్లయితే, యెహోషువ రెండో అధ్యాయం అనగానే మనకేం గుర్తొస్తుందంటే, యెహోషువ యెరికో పట్టణాన్ని చూడడానికి వేగుల వారిని ఆ యొక్క యెరికో పట్టణానికి పంపిస్తారండి. వాళ్ళు వెళ్ళడం వెళ్ళడంతోనే వేశ్య అయిన రాహాబు ఇంటిలోనికి వెళ్తారు.
వేశ్యైన రాహాబు ఇంటిలోనికి వెళ్ళగానే ఆ వేశ్య ఏమంటుందో తెలుసా అండి? ఒక్కసారి చూద్దామండి. వారు ఆ యొక్క దేశాన్ని నుంచి చూడడానికి వచ్చారని, వారు వేగిల వారని, వారు ఇశ్రాయేలు ప్రజలని తెలుసుకుని రెండో అధ్యాయము యెహోషువ రెండో అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలండి. అందరం కలిసి చదువుదాం. యెహో యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశస్థులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఎలాగో ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయులను ఇద్దరు రాజులైన సీహోకును ఓగును మీరేమి చేసిత్రో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలం చేసిత్రో ఆ సంగతి మేము వింటిమి. మేమిప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందు కింద భూమి యందు దేవుడే. మీ దేవుడి ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం మాత్రము ఉండదు. చూడండి, ఆ ఇశ్రాయేల్ ప్రజలకి ఓవరాల్ గా రాహాబు ఏం చేసిందో తెలుసా? ప్రసంగం చేసేసింది. మీ దేవుడు ఇంత గొప్ప దేవుడు కదా, ఇంత గొప్ప దేవుడు కదా, ఈ యొక్క పట్టణాన్ని, మా యొక్క యెరికో పట్టణాన్ని మీ చేతికి సురక్షితంగా చాలా ఈజీగా ఇచ్చేస్తారు అని వారికి అర్థమయ్యేటట్లు చెప్పింది. చెప్పడమే కాదు, తన హృదయాన్ని మార్చుకొని ఇంకా ఎవ్వరు కూడా ఈ యొక్క పట్టణాన్ని, మా యొక్క యెరికో పట్టణాన్ని ఎవ్వరు కాపాడలేరని చెప్పి వారితో ఒక విన్నపం చేస్తుందండి. మీరు, నేను నిన్ను మీకు మీకు ఉపకారం చేశాను కదా, మీరు నాకు ఎప్పుడైతే యెరికో పట్టణాన్ని దేవుడు మీకు ఇస్తారో అప్పుడు నా యొక్క అన్నదమ్ములను, నా యొక్క అక్క చెల్లెలను, వాళ్ళ వారికి కలిగిన సమస్తమైన వారిని మీరు కాపాడాలి అని వారి దగ్గర వాగ్దానం తీసుకుందండి. తీసుకున్న తర్వాత వాళ్ళు ఏమంటారు అంటే, నువ్వు మేము తప్పకుండా బయట ఉన్న వాళ్ళని మేము కాపాడలేము, కానీ నీ గృహంలో ఎవరైతే ఉంటారో, నీ అన్నదమ్ముల్లో, నీ అక్క చెల్లెల్లో, నీ బంధువులలో ఎవరైతే నీ గృహంలో ఉంటారో వారిని మేము కాపాడతామని చెప్పినప్పుడు వారిని వారు వెళ్ళిపోగానే, తన గృహంలో నుంచి, తన కిటికీలో నుంచి వారు వెళ్ళిపోగానే వెంటనే ఏం చేసిందో తెలుసా అండి? రాహాబు ఒక ఎర్ర దారాన్ని, ఒక దారాన్ని ఆ యొక్క ఇంటికి కట్టింది. కట్టినప్పుడు వెంటనే ఆమె ఒక మంచి పొజిషన్ లో ఉంటే అమ్మ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వింటారండి, దేవుడు ఈ యొక్క దేశాన్ని, ఈ యొక్క పట్టణాన్ని నాశనం చేస్తారంట అని. కానీ ఆమె యొక్క వృత్తి బహుభయంకరమైనది. సమాజం అంతా ఆమెను దూరంగా పెట్టే ఒక ఒక స్థితిలో ఆవిడుంది, ఒక పని చేస్తూ ఆవిడుంది. అటువంటి స్థితిలో వెంటనే ఆ యొక్క గృహానికి దారం కట్టి వారిని బతిమాలుకుందేమోనండి, కాళ్ళు పట్టుకుందేమో. దేవుడు అంత గొప్ప దేవుడు ఈ యొక్క స్థితిని, ఈ యొక్క పట్టణాన్ని మా నాశనం చేయబోతున్నారు, వాళ్ళ చేతికి అప్పగించబోతున్నారు, ప్రతి ఒక్కరూ చనిపోతారు, వాళ్ళ చేతికి అప్పగించబోతున్నారు, కాబట్టి నా గృహంలోనికి రండి అని వారికి చెప్పడం కోసం వారు వెళ్ళిపోయారు. వారు మరలా యెరికో చుట్టూ తిరిగే వరకు ఆవిడ చేస్తున్న పని ఏంటో తెలుసా? ఆమె హృదయం మారిపోయింది. ఆమె హృదయంలో ఇది కాదు పాప జీవితం, ఈ జీవితం కాదు నాకు, దేవుడు మాత్రమే నన్ను నా కుటుంబాన్ని సంతోషంతో సమాధానంతో సజీవంగా ఉంచగలడు అని చెప్పి మనసు మార్చుకొని ఆ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి బతిమాలుకుందేమోనండి. బైబిల్లో అయితే రాయబడలేదు, కానీ వారు వచ్చే వరకు ప్రతి ఒక్కరిని తన గృహంలో చేర్చుకుంది. ఆమె మంచి స్థితిలో ఉంటే వినేవాళ్ళు ఉంటారేమో, స్నేహితులు, బంధువులు, నువ్వే ఆ స్థితిలో ఉన్నావే, నువ్వేంటి ఇంత ఇంత మంచి మాటలు చెప్తున్నా అని ఎగతాళి చేస్తుంటారేమో, వారి దగ్గర కన్నీరు కార్చిందేమో. ఇంకా ఇంకా ఇశ్రాయేలు ప్రజల్ని ఆ దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశారో వారికి వివరించి కాళ్ళు పట్టుకొని కన్నీటితో వారి గృహానికి తీసుకొచ్చుకుందేమో. తీసుకొచ్చుకున్న తర్వాత ఆ యెరికోలో ఆ యొక్క పట్టణాన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అప్పగించినప్పుడు ఆమె కుటుంబం మాత్రమే రక్షింపబడింది. అంతేకాదండి, మనం ఆరో అధ్యాయము యెహోషువ ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనం ఒకసారి చూద్దామండి. రాహాబను వేశ్య యెరికోను ఏ వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన వారందరినీ బ్రతకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేల్ మధ్య నివసించుచున్నది. ఆమె నేటి వరకు ఇశ్రాయేల్ మధ్య నివసించుచున్నది. అక్కడితో ఆగిపోయింది అనుకుంటున్నారండి. ఆమె హృదయాన్ని మార్చేసుకుంది, దేవుడి వైపు తిరిగింది, అక్కడితో దేవుడు వదిలేశారు అనుకుంటున్నారా? ఇక్కడితో ఆమె యొక్క చరిత్ర అయిపోలేదండి. దేవుడు కొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్తలో కూడా ఆవిడకి చోటిచ్చారు. ఆవిడ ఇశ్రాయేల్ మధ్యలో నివసిస్తూ ఉండగా ఇశ్రాయేలీయుడైన సల్మానును వివాహం చేసుకుందండి. ఆ వారిద్దరికి పుట్టిన కుమారుడే బోయాజ్. బోయాజ్ ఎవరో తెలుసు కదండి, రూతు యొక్క భర్త. ఆ వారి వంశంలో పుట్టిన అతనే దావీదు మహారాజు. దావీదు వంశంలో పుట్టిన అతనే యేసుక్రీస్తు కదండి, ఈ లోక రక్షకుడు. చూసారా అండి, తన హృదయాన్ని మార్చుకున్నప్పుడు అయ్యో ఇది కాదే, ఈ పాపపు జీవితం కాదే, ఇప్పటి వరకు అయిపోయింది ఏదో అయిపోయింది నా జీవితం, వాళ్ళ యొక్క ప్రజల యొక్క ఆ దేవుడి యొక్క శక్తి నాకు తెలుసు, నేను మనసు మార్చుకుంటాను, నేను ఆయన వైపు తిరుగుతాను, ఆయన మాత్రమే నా యొక్క చెల్లెలు, నా బంధువుల్ని, నా స్నేహితుల్ని, నా అన్నదమ్ముల్ని ప్రతి ఒక్కరిని మార్చగలరని మనసు మార్చుకొని ఒక శ్రేష్టమైన ఆమె చరిత్రనే ఆమె మార్చుకుందండి. హృదయాన్ని భద్రంగా కాపాడుకోవడం వల్ల, హృదయాన్ని తను మార్చుకోవడం వల్ల, అప్పటి వరకు జీవితం నాకు ఇది కాదు, నేను మార్చుకోవాలని ఎప్పుడైతే ఆ హృదయాన్ని మార్చుకొని దేవుడి వైపు తిరిగిందో, వారు వెళ్ళగానే ఆ యొక్క గృహానికి ఏ విధంగా అయితే దారాన్ని కట్టిందో, ఏ విధంగా అయితే ఆ బంధువులను బతులాడడం కోసం ఆ విధంగా ప్రయాసపడిందో, దేవుడు ఆవిడని వదలలేదండి. ఆవిడని ఏ విధంగా ఆశీర్వదించాడో తెలుసా? వాళ్ళ కుటుంబాన్నంతా రక్షించేటట్లుగా ఆవిడని ఆశీర్వదించారు. యేసు క్రీస్తు వంశావళిలో ఆమె పేరు ఉండేటట్లుగా చేశారు. ఎంత గొప్ప ధన్యత అండి. అందుకే దేవుడు చెప్తా ఉన్నారు, అన్నిటికంటే ముఖ్యంగా నీ యొక్క హృదయాన్ని భద్రంగా కాపాడుకోమని. అందుకేనండి వాక్యం ఇంత గొప్పగా హెచ్చరిస్తా ఉంది మనందరినీ. నువ్వు నిజంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోగలిగితే, ఆ రాహాబు ఏ విధంగా ఒక ఒక చరిత్రలో ఏముందిలే, ఆవిడ గురించి రాయాల్సిన అవసరం లేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు పాత నిబంధన గ్రంథంలో యెహోషువ గ్రంథంలో రాయించారు. అంతేకాకుండా కొత్త నిబంధన గ్రంథంలో యేసు క్రీస్తు వంశావళిలో ఆమె గురించి పేరుందండి. ఎంత గొప్ప ధన్యత అండి కదా. మన హృదయాన్ని భద్రంగా కాపాడుకుంటే అంత గొప్ప ఆశీర్వాదాన్ని, నువ్వు ఊహించని స్థితిని దేవుడు అనుగ్రహిస్తారు. ఆ హృదయంలో ఉండాల్సింది దేవుడండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నీ హృదయాన్ని నువ్వు భద్రంగా, నీ హృదయం భద్రమా? మొట్టమొదటిగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోకపోతే ఏం జరుగుతుందో చూసామండి. ఆ యొక్క వచ్చే ఆ యొక్క పనిష్మెంట్ ని, దేవుడి నుంచి వచ్చే ఆ ఉగ్రతను మనమే కాదు మన కుటుంబ సభ్యులు కూడా అనుభవించాల్సి వస్తది. మన మీద ఆధారపడిన వాళ్ళు కూడా అనుభవించాల్సి వస్తది. కానీ నీ హృదయాన్ని నువ్వు ఎప్పుడైతే మార్చుకున్నావో, ఇంకా చాలు ప్రభా, నా జీవితం చాలు, నా జీవితంలో ఎన్ని సంవత్సరాలు నేను వ్యర్థంగా చేశాను, పాపంలో ఉన్నాను, ఇంకా చాలు ప్రభా అని ఎప్పుడైతే నీ హృదయాన్ని మార్చుకుంటావో, రాహబులాగా ఆమెని దేవుడు వదిలిపెట్టలేదండి. ఒక యేసుక్రీస్తు వంశావళి ఈ లోకం మీదకి రావడానికి ఆమె యొక్క ఆమె యొక్క జీవితాన్ని దేవుడు వాడుకున్నారు. మూడవదిగా మన హృదయం భద్రంగా కాపాడుకోవాలంటే మనము ఏమి చేయాలి? మన హృదయాన్ని మనం భద్రంగా కాపాడుకోవాలంటే మనము ఏమి చేయాలి? మనం వాక్యాన్ని హెచ్చరిస్తుందండి. ఎందుకు కాపాడుకోవాలంటే దేవుడు చెప్పారు కాబట్టి. అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకో. కాపాడుకోకపోతే వచ్చే నష్టాలేంటో మనం చూసాం. కాపాడుకుంటే వచ్చే గొప్ప విజయాలేంటో, గొప్ప ఆశీర్వాదాలేంటో మనం చూసాం. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటో తెలుసా అండి? మన హృదయాన్ని మనము మన యొక్క will power ద్వారా, మన యొక్క జ్ఞానం ద్వారా, మన యొక్క శక్తి ద్వారా భద్రంగా కాపాడుకోలేము అని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను మరొకసారి చెప్తానండి, మన యొక్క హృదయాన్ని మన యొక్క will power ద్వారా, మన యొక్క శక్తి ద్వారా, మన యొక్క జ్ఞానం ద్వారా, మన యొక్క చదువు ద్వారా, మన యొక్క సంపద ద్వారా మనము భద్రంగా కాపాడుకోలేము అని మనము గుర్తుపెట్టుకోవాలి. మనం అనుకుంటా ఉండొచ్చు ఈ యొక్క వాక్యాన్ని చూస్తే, ఈ యొక్క వాక్యం అనేది ఒక యవనస్తులకు మాత్రమే అనుకుంటా ఉండొచ్చు.
కాదండి. చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వారందరూ కూడా ఆ హృదయాన్ని భద్రంగా కాపాడుకోలేని స్థితిలోనే మనం ఉన్నాం. ఆ స్థితిలోనే ఉన్నాం. ప్రతి ఒక్కరితో దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలంటే ఏం చేయాలో తెలుసా అండి? ఇప్పటి వరకు అయిపోయింది ఏదో అయిపోయింది. ఆ యొక్క సంతృప్తి లేని, అసంతృప్తితో కలిగిన జీవితాన్ని నేను జీవించాను, సంతృప్తికరం లేని జీవితాన్ని జీవించాను, అందరికీ ఒక ఎగతాళిగా మిగిలిపోయాను. దేవుడు దేవుడు అంటానే ఎందుకు నేను ఈ విధంగా ఉన్నాను అది నీకు తెలుసు. ఆ హృదయంలో దేవుడికి ఇష్టం లేని దానికి నువ్వు చోటిచ్చే ఈ యొక్క పరిమాణాలని, ఈ యొక్క పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నావని నీకు స్పష్టంగా తెలుసు. కానీ దానిని విడిచిపెట్టే శక్తి నీకు లేదు. కాబట్టి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్న ఉన్నప్పుడు, ప్రభా నా శక్తి కాదయ్యా, నా శక్తి సరిపోవట్లేదు, ఈ యొక్క పాపాన్ని నేను అధిగమించాలంటే నా యొక్క జ్ఞానం, నా యొక్క will power సరిపోవట్లేదు అని నువ్వు ఎప్పుడైతే నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తావో, ఎప్పుడైతే నువ్వు ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉంటావో, వాక్యాన్ని నీ హృదయంలో నింపుకొని, ప్రభా నాకు సహాయం చెయ్యి, ఇంక ఇప్పటి వరకు చాలు నా జీవితాన్ని, ఇప్పటి వరకు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి, కొన్ని రోజుల నుంచి ఈ పాపం ద్వారా ఏమి చేస్తున్నావో, ఏమి మాట్లాడుతున్నావో ఒక గమ్యం లేని ఒక స్థితిలో రోజు రోజులు గడిచిపోయినట్లుగా గో గడిచిపోతున్నాయేమో నీ జీవితంలో. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నీ నీ యొక్క హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించి ఈ పాపాన్ని అధిగమించే శక్తిని నాకు దయచేయి ప్రభా అని దినదినము అడగాలి. ఇది ఒక్క రోజులో జరిగే పని కాదండి, ఒక గంటలో జరిగే పని కాదు, ఒక నెలలో జరిగే పని కాదు. మనము ఏదైనా ఒక బలహీనత వచ్చి, ఒక హెల్త్ ఇష్యూ వచ్చి డాక్టర్ని కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళ కొన్ని ప్రిస్క్రిప్షన్స్ రాస్తారు కదండి, టాబ్లెట్స్ రాస్తారు. ఆ యొక్క టాబ్లెట్స్ కి అది క్యూర్ అవ్వకపోతే, అది హీల్ అవ్వకపోతే, స్వస్థత రాకపోతే మనం ఏం చేస్తాం అండి, ఇంకా ఇలానే ఉందండి అని మళ్ళీ ఇంకొక డాక్టర్ని, ఇంకా అతన్ని అడగడం, వేరే అలాగ చేస్తా ఉంటాం కదా అండి. ఇంకా ఇంకా ఏం చేయాలండి, దీనివల్ల ఇలా అవుతుంది, నాకు అలా అవుతుంది. అలాగే నువ్వు అధిగమించలేకపోతే నువ్వు ఎక్కడికో వెళ్ళడం కాదండి. ప్రభా నాకు ఇంకా శక్తిని అయ్యా, నీ యొక్క ఆత్మతో నన్ను నింపు ప్రభా అని నువ్వు దినదినం అడుగుతా ఉంటావు కదా. కొన్ని రోజులకి ఆ పాపము నీ మీద అధికారం లేకుండా దేవుడు మాత్రమే చేయగలడు. అది నువ్వు గుర్తు పెట్టుకొని, ప్రార్థన చేస్తున్నాను ఏం జరగట్లా, ప్రార్థన చేస్తున్నాను ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, వారం అయిపోయింది, నెల అయిపోయింది, అది కాదండి. దేవుడి శక్తితో, వాక్యము శక్తితో వాక్యాన్ని ధ్యానించడం, నెమరు వేసుకోవడం, మోకరించి ప్రార్థన చేయడం, నువ్వు ఆ విధంగా చేస్తూ ఉన్నప్పుడు నీకు ఆ పాపానికి దేవుడే మధ్యలో నిలబడి ఆ పాపానికి నీ మీద అధికారం లేకుండా దేవుడు చేయగలిగిన గొప్ప శక్తివంతమంతుడు.
నువ్వు గుర్తు పెట్టుకోవాలి, నీ యొక్క శక్తి ద్వారా పాపాన్ని నువ్వు అధిగమించలేను అని నువ్వు గుర్తు పెట్టుకునగలిగితే దేవుడు తప్పకుండా నీకు మనకి సహాయం చేసి మన హృదయాన్ని భద్రంగా ఆయన శక్తితో నింపబడేటట్లుగా దేవుడు చేయగలరు. ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనం మనం చూద్దామండి. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. కీర్తనలు ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనం అండి. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. నిజంగా విరిగిన హృదయంతో ప్రభా నీవు తప్ప నాకు దిక్కులేరయ్యా, నా హృదయం భద్రంగా కాపాడుకోమంటున్నావు, నా వలన కావట్లేదు అని నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతా ఉంటావో దేవుడు నిన్ను త్రోసివేయడండి. దేవుడు నిన్ను గెలిపిస్తారు. దిన దినము ఆయన శక్తితో నింపబడాలి. అప్పుడు మాత్రమే మనము హృదయాన్ని భద్రంగా కాపాడుకోగలం. ఎంత గొప్ప ఆశీర్వాదం నువ్వు పోగొట్టుకుంటున్నావో హృదయాన్ని భద్రంగా కాపాడుకోకుండా ఒక్కసారి గమనించి ఇప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి ప్రభా, హృదయాన్ని భద్రంగా మేము నీ శక్తితో నింపబడే హృదయంతో ప్రభా భద్రంగా కాపాడుకునే ప్రభా అటువంటి ఆత్మీయ స్థితిని మా అందరికీ దయచేయండి దేవా. ఎలా అయితే తండ్రి దావీదు హృదయాన్ని భద్రంగా కాపాడుకోకుండా తండ్రి ఆ కుటుంబంలో ప్రభా నలుగురు కుమారులు పోగొట్టుకున్నాడో సర్వశక్తిమంతుడు, అటువంటి స్థితి మాకొద్దు దేవా. తండ్రి మేము భద్రంగా హృదయాన్ని కాపాడుకునే స్థితిని మాకు అనుగ్రహించండి. రాహాబు ఏ విధంగా హృదయాన్ని మార్చుకొని దేవుడు మాత్రమే ప్రభా నన్ను నిలబెట్టగలడు అని చెప్పి తన యొక్క అక్క చెల్లెలను, అన్నదమ్ములను ప్రతి ఒక్కరిని తండ్రి సంపాదించుకుందో కన్నీరు కార్చి ప్రభా ఆ విధంగా తండ్రి ఒక నీ యొక్క వంశావళిలో తండ్రి ఆమె ప్రభా ఒక కారణం అవడానికి, ఆమె జీవితం ఉండడానికి నువ్వు గొప్ప ఆశీర్వాదకరంగా ఉండి నిలబెట్టావు దేవా. ఎంత గొప్ప దేవుడు తండ్రి యేసయ్య, మా హృదయంలో నువ్వు మాత్రమే ఉండాలయ్యా, నీ శక్తి మాత్రమే ఉండాలి. అటువంటి ఆత్మీయ స్థితిలో మా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ రావడానికి సహాయం దయచేయండి. మేము ఆత్మీయంగా దినదినము ఎదుగుతూ ఉన్నప్పుడు మా హృదయ ఆలోచనలు, మా హృదయ తలంపులు ఆ యొక్క పాపము మీద ప్రతి ఒక్కటి మీద తండ్రి ప్రభా యేసయ్య మా మీద అధికారం లేకుండా నీ శక్తితో మేము నింపబడడానికి సర్వశక్తి మంత్ర యేసయ్య ప్రభా నీ ముఖ కాంతిలో మా హృదయాలను వెలిగించుకోవడానికి మాకు సహాయం దయచేయండి. నీ నామాన్ని ఘనపరచుకోనండి. నువ్వే తోడే ఉండి నడిపించి ఇంకా ఇంకా బలపరిచి దేవా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరూ హృదయాన్ని భద్రంగా ప్రభా భద్రపరచుకొని తండ్రి అనేకమైన ఆశీర్వాదాలు వారి జీవితాల్లో పొందడానికి సహాయం దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen.
చూశారు కదా అండి, మన హృదయాన్ని మనం భద్రంగా మన శక్తితో జ్ఞానంతో సంపాదించుకోలేం. కానీ దేవుడు జ్ఞానంతో, దేవుడి శక్తితో మాత్రమే మన హృదయం భద్రంగా ఉంటుందని మనం గ్రహించి దినదినము ఆయన శక్తితో నింపబడే ఆత్మీయ స్థితిలోనికి మనం అందరం వచ్చును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. నా గురించి, కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరం హృదయాన్ని భద్రపరుచుకొని ఆయన ఊహించని, రాహాబు ఊహించని దే ఆశీర్వాదాన్ని దేవుడు ఏ విధంగా తనకు అనుగ్రహించారో అంత గొప్ప ఆశీర్వాదం మన జీవితాల్లో మనము పొందుకుందుము గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.